Brother.
Good morning brother. Sorry కొంచెం లేట్ అయింది. నా వాచి నమ్మి దెబ్బతిన్నాను. ఆటోమేటిక్ వాచ్ అయితే షేక్ చేసి తిప్పుకోవచ్చు. ఇది కీ ఇచ్చే వాచి. కీ ఇచ్చే వాచి ఆటోమేటిక్ కాదు, ఆటోమేటిక్ వాచి కీ ఇవ్వలేము. ఏం బ్రదర్ సైలెంట్ గా ఉన్నారు? ఇంజక్షన్ కోసం అరుస్తుండేవారు.
ఇలా చూడండి డాక్టర్, మీరు ఇన్ని రోజులుగా ఇంజక్షన్ ఇచ్చి నన్ను కాపాడుతూ వచ్చారు కదా, కానీ మీ గురించి నేను ఎప్పుడు ఏమి అడిగి తెలుసుకోలేదు చూసారా? కూర్చోండి, కాసేపు మాట్లాడుకుందాం.
కూర్చునే మాట్లాడుకోవచ్చు, మాట్లాడుతున్నా కూర్చోవచ్చు.
కూర్చోండి. ఏం డాక్టర్, నీడలు గుచ్చుకుందా? మరి ఇది లేవండి, తీసుకుంటాను. మందంతా లోపలికి పోయినట్టుంది. కూర్చోండి కూర్చోండి. కూర్చుని కొనుక్కుతారేమిటి? పడుకుని కొనుక్కండి. ఒక గండం తప్పింది.
ఏ వినోద్,
అరిచి మీద పడకు. కోతులాగా మొహాలు మీరు.
నిన్నటి వరకు చిలక మొలక అని అందంగా పిలిచేవాడివి ఇవాళ కోతులైపోయావా?
ఇప్పుడు చూశాను, నచ్చలేదు అంతే. Get out of here.
ఇంత మరీ హీనంగా మాట్లాడుతుంటే ఇక్కడ పడుంటానికి మాకేమైనా పిచ్చా? తాగుబోతు మాటలు, ఇంకెప్పుడు ఈ పక్కకే రావు.
ఖచ్చితంగా బంగ్లాకి రారు కదా. అదృష్టం, ఇంకో గండం కూడా తప్పింది. ఇదే యమగండం. అది సరే, వీడిలా ఐదు మందిని తట్టుకున్నాడు.